బలమైన ఆహారం అని కూడా అంటారు కదండీ! బలం.
బలం కాదమ్మా, బలం అస్సలు ఇవ్వకూడదు.
హ్మ్. ఓకే.
జరిగే
అంటే మరి పప్పు, పెసరపప్పు, నెయ్య ఇలాంటివి కూడా పెడతారు కదా!
అది తేలికగా జీర్ణం అవుతుంది, బలం కాదు.
ఓకే.
బలం అంటే మాంసం పెడతాం, పెట్టంగా బలం అంటే అది.
బెటర్.
ఇక్కడ బలం కాదు, ఈజీ డైజెస్టబుల్.
హ్మ్. హ్మ్.
పెసరపప్పు బియ్యం కలిపి అత్తేసరు అంటారు దాన్ని, దాంట్లో నెయ్యి వేసుకుని.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం చాలాసార్లు చెప్పాం, పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల మూడు రోజులు ఆవు నేతిని నీళ్ళలో కలుపు తీసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
ఇది వాత సంబంధమైనటువంటి సమస్య, అంటే పెయిన్ వచ్చింది, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది, ఇది వాతానికి సంబంధించింది కాబట్టి మనం నేతిని వాడమన్నాం.
హ్మ్. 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 హ్మ్.
బలం కాదే కావాల్సింది.
హ్మ్.
మీరు చాలా బలంగా ఉంటారు అప్పుడు ఆ టైంలో, ఎందుకంటే విసర్జన జరుగుతూ ఉంటుంది, శరీరం అంతా కాన్సన్ట్రేషన్ అంతా గర్భసంచి మీద, యూట్రస్ మీదే ఉంటుంది.
ఓకే.
ఎలిమినేషన్, వ్యర్థాలను విసర్జించాలి.
హ్మ్. హ్మ్.
అందుకని శక్తివంతం కాదు కావాల్సింది
హ్మ్. అంటే మినపప్పుతో చేసిన ఐటెమ్స్ కూడా ఎక్కువగా పెట్టడానికి చూస్తారు. ఆవిరి కుడుము లాంటివి, ఇలాంటివి కూడా పెద్దవాళ్ళు ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా!
అస్సలు. ఆవిరి కుడుము అది తేలికగా జీర్ణం అవుతుంది, అది వడ పెట్టొచ్చు, అవి పెట్టొచ్చు.
పెట్టొచ్చా? హ్మ్. పెట్టొచ్చా? ఓకే.
అక్కడ మీరు శొంఠి పొడి, ఈ కాయం సరుకులు పెడతారు, అంటే లోపల ఉన్నటువంటి ఆర్గాన్కి కావాల్సిన స్ట్రెంగ్త్ అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అంటే బలం కాదు, బలం వేరు. అంటే బలం అంటే మనం ఇక్కడ ప్రోటీన్ గురించి, కార్బోహైడ్రేట్స్ ఇలా మాట్లాడుతాం.
హ్మ్.
ఇక్కడ ఎనర్జీ, శక్తి, శక్తి కావాలి శరీరానికి, ప్రోటీన్స్ ఇవి కాదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు మీరు ఏమిచ్చినా దాన్ని మళ్ళీ అది కన్వర్ట్ చేసుకుంటుంది, శక్తిగా, శక్తిగా మార్చుకుంటుంది.
హ్మ్. హ్మ్.
శక్తివంతమైన పదార్థాలు చాలా ఉన్నాయి సృష్టిలో మనకి, తేలికగా జీర్ణం అవుతూ తిన్న వెంటనే ఇన్స్టెంట్గా ఎనర్జీని ఇవ్వటానికి.
హ్మ్. హ్మ్.
అండ్ మనం అనుకుంటామమ్మా పదార్థాల్లో ఎనర్జీ ఉందని, ప్రకృతిలో ఉన్న ఎనర్జీని తీసుకుని దీన్ని మనం మార్చుకుంటాం. ఇదంటూ లేకపోతే మీరు ఎంత బలమైన పదార్థం తిన్నా నో యూస్.
హ్మ్. హ్మ్.